Hello everyone, ASHA worker పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ anakapalli జిల్లా నుంచి రావడం జరిగింది. anakapalli జిల్లాలో మొత్తం అరవై ఒక్క ఆశా వర్కర్ పోస్టులు ఉంటే దాంట్లో అర్బన్లో పన్నెండు, రూరల్లో నలభై తొమ్మిది, ఇలా మొత్తం అరవై ఒక్క పోస్టులకి సెప్టెంబర్ నాలుగు నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఈ అప్లికేషన్ అప్లై చేయడానికి లాస్ట్ డేటు సెప్టెంబర్ పదమూడో తారీఖు. చాలా తక్కువ సమయం ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. మరి దీనికి కావాల్సినటువంటి కొన్ని టర్మ్స్ ఇక్కడ మనకు మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఇరవై ఐదు నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు ఉండాలంట. వాళ్ళు వివాహిత కానీ విధవరాలు కానీ ఒంటరి మహిళ కూడా అయి ఉండొచ్చు. దీని కనీస విద్యార్హత టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ కూడా ఉండవచ్చంట. మరి దీనికి అప్లై చేయడానికి ధృవీకరణ పత్రాలని పిహెచ్సి సీనియర్ అసిస్టెంట్ డిఎంహెచ్ఓ ఆఫీస్కు పంపించవలను. పోస్ట్ ద్వారా ఇవన్నీ ఏం పంపకూడదు. నేరుగా వెళ్ళేసి వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయంలో సమర్పించాలని చెప్పి జిల్లా కలెక్టర్ వారు ఈ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.